అందరికీ నమస్కారం. నిన్నటి దినంన మన పెద్దాయన గారు మార్కెట్ గురించి ఇంకా కొన్ని విషయాల గురించి ప్రస్తావించినాడు. దాంట్లో భాగంగా ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. మా పెద్దాయనకు యాభై మూడు కోట్లు ఈ proddatur మున్సిపాలిటీలో మార్కెట్ కడతన్నారు, అది అంత డబ్బులు అవసరమా అంటున్నాడు. ఫస్ట్ పెద్దాయన యాభై మూడు కోట్లు అవసరమా, నూరు కోట్లు అవసరమా, కోటి రూపాయలు అవసరమా అనేది అక్కడ ఉండే స్థలాన్ని బట్టి, ఆ డిజైన్ను బట్టి ఎస్టిమేట్ వేస్తారు. ఆ మార్కెట్ ఎట్లా ఉండాలా, ఏ ఏ విధంగా ఉండాలా అని. ఏదో ఇట్లా మూడు అడుగులు లావు ఉండాలనా, రెండు అడుగులు ఉండాలనా, కాంక్రీట్ ఇంత ఇంత లావు వేయాలనా అని అడిగినావు. ఇంతకుముందు కూడా ఇదే సమాధానం చెప్పినా. ఏమన్నా అంటే నువ్వు బాధపడతావు, నీకు ఎనభై ఐదేళ్ళు వచ్చినాయి పెద్ద ఆయన అంటానే బాధపడుతున్నావు, నాకు తొంభై ఒకటి అంటున్నావు. ఎందుకు ఆ కాంక్రీట్ ఎంత వేయాలా, ఏం వేయాలనేది ఇంజనీర్లు చూస్తారు, నేను నువ్వు కాదు. అది కోనేరు, కోనేరు కాబట్టి దాని స్ట్రెంత్ ఉండాల. దానికి ఒక ఇరవై ఐదు ముప్పై అడుగులు నలభై అడుగులు లోతు బోర్లేసి ఆడ ఎంత కాంక్రీట్ వేయాలా, ఎంత డెప్త్ వేయాలా, ఏం పిల్లర్లు వేయాలా, ఏ సైజు కడ్డీలు వేయాలనేది ఇంజనీర్లు నిర్ణయించేది. నువ్వు గుడ్డిగా ఇది మూడు అడుగులు కాంక్రీట్ వేసినారు, మూడు అడుగులు కాంక్రీట్ వేస్తానే అవినీతి పెద్ద అయినా ఆడ కుంగకుండా ఉండేదానికోసం ఆడ వేస్తారు. ఆ మార్కెట్లో ఉత్త మార్కెటే కాదు పెద్ద అయినా, చుట్టూ రూములు ముప్పై రూములు వస్తాయి. ఎక్కడికి? శివాలయం సైడు, బేబీ డ్రెస్సెస్ సైడు ఇంచుమించు ముప్పై రూముల పైనే వస్తాయి బయట. అది కూడా ఆ రూములు వేలానికి పోతాము, వేలానికి పోతే ఆ రూములు గతంలో ఉండే వాళ్ళకి ఇవ్వాలనేది మా ఎమ్మెల్యే గారి ఆలోచన. ముందర ఎవరైతే ఉండారో ఖాళీ చేయించిందేమో ముందు వాళ్ళకే ఇవ్వాలనేది మా ఎమ్మెల్యే గారి ఆలోచన. దాని ప్రకారమే వాళ్ళకి ఇస్తూ దాని బాడిగ కూడా మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. ఆ యాభై కోట్లు కూడా మున్సిపాలిటీకి బడ్డన్ వేయలే మా జగన్మోహన్ రెడ్డి సార్ గారు, ప్రతి రూపాయి గ్రాంట్గా ఇచ్చినాడు. నీకేం బాధ, యాభై కోట్లు వచ్చి ఐదు కోట్లతో కట్టాలనా?
ఏమన్నా మున్సిపాలిటీ మీద బడ్డన్ పడుతుందా పెద్ద? ఒక్క రూపాయి బడ్డన్ పెట్టలే. ఈరోజు అమృత్ స్కీమ్ ఉందే, తొంభై కోట్లు బడ్డన్ పడింది మనకు మున్సిపాలిటీ మీద. ప్రతి నెల వడ్డీ కడతాం, కంతు వడ్డీ కడతాం. మీరు తెచ్చిన స్కీమ్ అంటున్నావే ఏదో, మేము తెచ్చిన స్కీమ్స్ అన్నీ కూడా ఫ్రీగా గ్రాంట్గా ఇచ్చినాడు. ఇది తొంభై కోట్ల రూపాయలు మున్సిపాలిటీలో ఉండే డబ్బులు సరిపోకపోతే బ్యాంకీలో కుదవబెట్టి మళ్ళీ వాళ్ళ స్కీమ్స్కి లెక్క కట్టినాం సెంట్రల్ గవర్నమెంట్కు. నువ్వు చేసింది ఏంది లేదు. వరద కాలువ తెచ్చినావే, ఎవరి కోసం తెచ్చినావు పెద్దాయనా? నీ కొడుకు కోసం తెచ్చుకున్నావు. ఆ రాజుపాలెంలో ఉండే మండలంలో ఉండే రైతులను నాశనం చేసేదానికి proddatur లో ఎవరైతే ఐదు సెంట్లు, నాలుగు సెంట్లు, మూడు సెంట్లు ఉండారే ఫ్లాట్లో ఓనర్లు, వాళ్ళని నాశనం చేసేదానికి తీసుకొచ్చినావు. నీకు సరిపోని వాళ్ళను నాలుగు సార్లు డిజైన్ మార్చినావు, తూర్పు నుంచి పడమరకు, పడమర నుంచి ఉత్తరానికి, ఉత్తరానికి దక్షిణానికి. నీకు ఎవరైతే సరిపోలేదో వాళ్ళ ప్లాట్లు వాళ్ళ భూములు పోగొట్టేదానికి చేసినావు. రాజుపాలెం మండలంలో నిన్ను పెద్ద ఫోటోలు పెట్టుకున్నారు పెద్దాయనా, పెద్ద పెద్ద ఫోటోలు చూసుకోపోయి ఊరికే మాట్లాడతావు. ఏం చేసినావు నువ్వు? మేము అడుగుతుండే పాయింట్ ఒకటే, ఈ proddatur కు చేసినది జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, వీళ్ళిద్దరూ తప్ప, వీళ్ళిద్దరూ సీఎంలుగా ఉండేవాళ్ళు తప్ప మిగతా వాళ్ళు చెయ్యలే. నీకు మనసుంటే రెండు వేల పద్నాలుగు నుంచి నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నావు, మీది గవర్నమెంట్, ఈ proddatur అభివృద్ధికి ఏం తెచ్చినావు అని అడుగుతున్నాం. నువ్వు చెప్పగలుగుతావా? రేపు మీ చంద్రబాబు వస్తున్నాడు ముప్పయో తేదీ సభలో, ఈ proddatur కు రాజశేఖర రెడ్డి పుణ్యాన ఈ కాలేజీ తెచ్చినా, ఈ హాస్పిటల్ తెచ్చినా, ఇంకోటో ఇంకోటో ఏమన్నా చెప్పగలుగుతావా? నీకు దమ్ము ధైర్యం ఉందా చెప్పనీకి పెద్ద? చెప్పలేవు. చెప్తే నిన్ను దించుతాడు అన్నే చంద్రబాబు. మేము అడుగుతుండేది, నువ్వు ఇప్పుడు ఎవరు జెండా పట్టినావు? కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినావా, తెలుగుదేశం పార్టీ జెండా పట్టినావా? తెలుగుదేశం పార్టీ జెండా పట్టి ఓట్లు అడుగుతున్నావు. మేము అడుగుతుండేది తెలుగుదేశం ఏం చేసింది ఈ proddatur కు, అది చెప్పు పెద్దాయనా. కాంగ్రెస్ పార్టీ చేసినది కాదు, రాజశేఖర రెడ్డి చేసినది కాదు, మేమే చెప్తున్నాం. ఈ జిల్లాకు, ఈ proddatur కు చేసి ఉంటే రాజశేఖర రెడ్డి పెద్ద ఆయన చేసినాడు, లేదా జగన్మోహన్ రెడ్డి చేసినాడు. అంతకు మించి ఏ సీఎం చేయలే. నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీదే గవర్నమెంట్, ఏం చేసినావు? ఇది చెప్పమంటే శ్వేతపత్రం ఇరుస్తావా, అది ఇరుస్తావా? ఎందుకు ఇరసలే? మా ఎమ్మెల్యే గారు ప్రతిరోజు ఫలాని అభివృద్ధి చేసినాం, ఇది చేసినాం, ఇది చేసినామని చెప్తున్నాడు. ఇరవై నాలుగు వేల మందికి పట్టాలు ఇచ్చినాం.
నువ్వు ఒక్క పట్టా ఇప్పించినావు ల్యాండ్ అక్వేషన్కి పోయి. రాజశేఖర రెడ్డి హయాంలో చేసినట్టు యాభయో నూరో నూట యాభై రెండు వందలో ఎలక్షన్ల మూమెంట్లో పట్టాలు ఇప్పించినావు. అది ఎవరిది? ల్యాండ్ అక్వేషన్ ఎప్పుడు జరిగింది? రాజశేఖర రెడ్డి సార్ హయాంలో. మీ హయాంలో ఏం జరిగిందో చెప్పు అంటున్నాడు. నువ్వు నిజంగా రాజశేఖర రెడ్డి భక్తుడు అయితే రేపు తెలుగుదేశం చంద్రబాబు మీటింగ్లో ఈ proddatur కు చేసి ఉంటే రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది ఈ పనులన్నీ అని చెప్పగలుగుతావా? చెప్తానే నీకు టికెట్ ఊస్టింగ్. మళ్ళా ప్రవీణ్ వస్తాడు సీన్లోకి, నువ్వు చెప్పు చూద్దాం. చెప్పలేవు. మేము అడుగుతుండ పాయింట్ నిన్ను సూటిగా మీ తెలుగుదేశం గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఏమిచ్చినారు ఈ proddatur కు అంటున్నాం. మేము ఇచ్చినట్టు చెప్పినాడు మా ఎమ్మెల్యే, రోజు చెప్తున్నాడు. నువ్వు ఇచ్చినట్టు చెప్పు, నువ్వు ఏందో రాజశేఖర రెడ్డి సార్ ఇచ్చినట్టు చెప్తున్నావు, సిగ్గుపోతుంది, నవ్వుతున్నారు ప్రజలు. ఇది రాజశేఖర రెడ్డి ఇచ్చింది, చంద్రబాబు ఇచ్చింది అని. అప్పుడు రాజశేఖర రెడ్డి సార్ కుప్పలు కుప్పలు గ్రాంట్లు ఇచ్చే ఎనికి పంపించినావు పెద్ద ఆయన, నాలుగు ఐదు వందల కోట్ల రూపాయలు ఎనికి పంపించినావు. అది ఇదల్లా అందరికీ తెలుసు పెద్ద పెద్ద ఆయన. proddatur లో మూడు నెలల కింద వచ్చి టికెట్ కావాలా మళ్ళీ ఎమ్మెల్యే కావాలని ఆశ ఉండాదే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ ఆశ ఇప్పుడు ఎట్టయితే ఆశ ఉందో అదే ఆశతో నువ్వు పని చేసింటే ఈ proddatur ఇంకా సస్యశ్యామలయమయ్యేది. గ్రాంట్ తెచ్చినా బరువే, ఎందుకు తేవాలా అంటావు. అసలు అది ప్రశ్నే. మన ఊరికి యాభై కోట్లు గవర్నమెంట్ నిధులు వస్తే మంచిది కాదా పెద్ద ఆయన? నీకేం బాధ దాంతో? ఆడ కుందు పెన్నా చూసినావు పెద్ద రా, ఎట్టుందో, ఎవరికి ప్రయోజనమైంది పెద్ద అది? నీకా నీ కొడుక్కా? ఎవరికి పెద్ద? దాంతో కోట్లు కోట్లు మింగింది ఎవరు పెద్ద? మీరే. మన ఏట్లోకి నీళ్లు తెచ్చినావు పెద్ద, దాని ద్వారా రెండు వేల ఆరులో శాంక్షన్ అయింది. రెండు వేల ఆరులో నువ్వే, రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయి ఇన్ఛార్జి నువ్వే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వే, పదహైదేళ్ళు ఉన్నావు. ఏది వరద కాలువ శాంక్షన్ చేపించి పదహైదేళ్లలో చేయొద్దా పెద్ద ఆయన? చేసినావా? చేయలేదే. నిష్ప్రయోజనం, కోట్ల రూపాయలు వేస్ట్ అయింది. ఆ వేస్ట్ అవుతూ వీధిన వేసినావు రాజుపాలెం మండలంలో ఉండే రైతులందరినీ, అట్లనే కొత్తపేట ఉండే రైతులను, ఆ ఫ్లాట్ల ఓనర్లను.
నీ గురించి పెద్దగా గుండెల్లో పెట్టుకున్నారు వాళ్ళు, మా పెద్ద ఆయన వల్లే ఇదంతా అని. ఇట్లా చెప్తా పోతే నీ కొల్లలు వస్తాయి.